ఈ నెల 14, 15, 16వ తేదీలో ఆన్సర్ డైమండ్ జ్యువెలరీస్ మరియు కిస్నా డైమండ్ సంయుక్త నిర్వహణలో మెగా స్వర్ణ వజ్ర భరణం ఎగ్జిబిషన్ మరియు అమ్మకాలను నిర్వహిస్తున్నట్టు ఆన్సర్ జ్యువెలరీస్ నిర్వాహకులు ఆన్సర్ అప్సర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నమ్మకం, నాణ్యతలే ప్రామాణికంగా రాయలసీమలో నంద్యాలలో ప్రజలచే విశేషంగా ఆదరించబడుతున్న ఆన్సర్ డైమండ్ జ్యువెలర్స్ మరియు కిస్నా డైమండ్ వారి సంయుక్త నిర్వహణలో సెప్టెంబర్ 14, 15, 16వ తేదీలో పట్టణంలో మెగా డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ మరియు సేల్స్ నిర్వహించడం జరుగుతుందని, సౌజన్య కన్వెన్షన్ ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ ఎగ్జిబిషన్లో లేటెస్ట్ మోడల్స్ డైమండ్స్ ఆభరణాలు 20,000 నుండి 20 లక్షల వరకు అందుబాటులో ఉంచడం జరిగింది. 20,000 రూపాయలు కొన్న వారికి ఒక వోచర్ ఇవ్వడం జరుగుతుందని, దీనిని కిస్నా డైమండ్స్ ఆధ్వర్యంలో దీపావళి రోజు డ్రా చేసి గెలుపొందిన వారికి కారు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ప్రజలు ఎగ్జిబిషన్ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నమస్కారం అండి. నంద్యాల ప్రజలకు, పట్టణ ప్రజలకు, పల్లెల ప్రజలకు అందరికీ మా యొక్క అన్సర్ డైమండ్స్, కృష్ణా జ్యువెలర్స్ తరఫున అందరికీ నమస్కారాలు. మరియు ముఖ్యంగా ఈ నెల 14, 15, 16 తేదీన డైమండ్ ఎగ్జిబిషన్ పెడుతున్నాము సౌజన్య ఫంక్షన్ హాల్లో. ఈ ఎగ్జిబిషన్ నందు 5,000 నుండి స్టార్టింగ్ అవుతుంది వస్తువు. 5,000 నుండి ఓ 20 లక్షల వరకు నగలు ఉంటాయి. ఈ ఎగ్జిబిషన్ ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటుంది. పేదవారికి కానీ, మధ్యతరగతి వారికి కానీ, రిచ్ రిచ్ పర్సన్ కానీ ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటుంది. ఇది మాది నాలుగోసారి ఎగ్జిబిషన్. ఈ ఎగ్జిబిషన్ కూడా మీరు ప్రతి ఒక్కరు మా ఎగ్జిబిషన్ కు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. మరియు ముఖ్యంగా ఈ ఎగ్జిబిషన్ 20,000 కొన్న నగకు ఒక టోకెన్ ఇస్తాము. ఆ టోకెన్ దీపావళి పండుగ రోజు డ్రా చేస్తాము. ఆ లక్కీ డ్రాలో ఎవరు విజేత అయితే వారికి కారు బహుమానంగా ఇస్తారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగవలసిందిగా కోరుతున్నాము. గత ఎగ్జిబిషన్, మూడు ఎగ్జిబిషన్లు మనకు నంద్యాల ప్రజలు ఎంతో ఆదరణ చేసినారు. ఎంతో మా దగ్గర మాకు నమ్మి మా దగ్గర పర్చేజ్ చేశారు. అదేవిధంగా ఈసారి కూడా మమ్మల్ని నమ్మి మమ్మల్ని జయప్రదం జయప్రదం చేస్తే కోరుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. అన్సర్ జ్యువెలర్స్ వారి తరపున ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా 2024 ఈ నెల 14, 15, 16 తేదీల్లో డైమండ్ ఎగ్జిబిషన్ మేళా జరుగుతుంది. మా కస్టమర్లు, శ్రేయోభిలాషులకు మళ్ళీ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని అందరికీ మనసారా కోరుకుంటూ నమస్తే. ఈ లక్కీ డిప్ డైమండ్, కృష్ణా డైమండ్ వారి ఎగ్జిబిషన్ వాళ్ళు లక్కీ లక్కీ డ్రా పెట్టినారు. ప్రతి కస్టమర్ 20,000 కొనుగోలు చేసిన వారికి గిఫ్ట్ కూపన్గా ఒక గిఫ్ట్ కూపన్ ఇస్తున్నారు. ఆ లక్కీ డ్రాలో ఒక కారు దీపావళి పండుగ డ్రా చేస్తారు, దీపావళికి డ్రా చేస్తారు. ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకోవాలని అందరికీ నమస్కారం.